రాష్ట్ర అధ్యక్షులు జగదీష్. ఈరోజు భాషా పండితుల ఆత్మీయ సమ్మేళనం ఖమ్మం జిల్లాలో చాలా అంగరంగ వైభవంగా తెలుగు, హిందీ భాషా పండితులందరూ కూడా పాల్గొని చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే గత 2 దశాబ్దాలు 20 సంవత్సరాల కల ఈరోజు భాషా పండితుల కల కలగానే మిగిలిపోయింది. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం మా యొక్క భాషా పండితుల కలను నెరవేర్చినందుకు ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఏండ్లుగా వివక్షకు గురవుతున్నాం. హై స్కూల్లో, ఉన్నత పాఠశాలలు, మిగతా పోస్టులన్నీ కూడా అప్గ్రేడ్ చేయబడ్డాయి. తెలుగు, హిందీ తప్ప ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, సోషల్ అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులే. కేవలం భాషా పండితులు మాత్రమే గ్రేడ్ 2గా బోధిస్తూ వెట్టి చాకరీ గురి చేయడం వల్ల మేము ఎన్నో ఏండ్ల నుంచి ప్రభుత్వాన్ని వివిధ రూపాల్లో సహాయ నిరాకరణ ఉద్యమం, పోస్టు కార్డు ఉద్యమం, అన్ని ఉద్యమాలు చేసి మేలుకొల్పి యాదాద్రి నుండి హైదరాబాద్ వరకు కూడా పాదయాత్ర చేసినాం. అన్ని ప్రభుత్వాలు మీకు చేస్తాము, మీది నిజమైన కోరిక అని చేసి ఇచ్చిన జీవోల్లో కూడా కొంతమంది ఏమైందంటే కొంతమంది ఎస్జిటి మిత్రులు కోర్టులో కేసు వేయడం వల్ల అది ఏమైపోయింది, ఆగిపోయింది, స్టే రావడం జరిగింది. మళ్ళీ దానిపై కేవలం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషతే ఈరోజు భాషా పండితుల సంఘంలో ఆన్ డ్యూటీ ఉందంటే కేవలం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ సంఘానికి. ఏ కార్యక్రమానికైనా సంఘాన్ని పిలుపుతూ మన యొక్క ప్రభుత్వంతో సత్సంబంధాలు పెట్టుకొని ఆ విధంగా కోర్టులో ఈ యొక్క కేసులన్నీ కూడా నెగ్గి ఈరోజు వచ్చిన రేవంత్ సర్కార్ మాకు భాషల గౌరవాన్ని నింపింది, భాషా పండితుల ఆత్మగౌరవాన్ని నింపింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ పక్షాన ప్రభుత్వానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమాదేవి గారు, ప్రధాన కార్యదర్శి సుచరిత గారు ఏర్పాటు చేసినటువంటి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా కొనసాగుతూ ఉన్నది రెండు పూటల. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మాకు చాలా ఆనందకరంగా ఉంది. కారణం ఏమంటే ఒక 4 దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్య 20 దశాబ్దాలుగా మా సంఘ నేతృత్వంలో పోరాటం చేసి సాధించడం, దీనికి కారణమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వానికి అధినేత అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కల్వకుర్తి ముద్దుబిడ్డ మా ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారికి, అంతేకాకుండా ఈ జిల్లా నుంచి మరి ఉప ముఖ్యమంత్రిగా నేతృత్వం వహిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారికి, ఈ రకంగా మంత్రులందరికీ కూడా మా సంఘ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే ఈ ఖమ్మం జిల్లా నుంచి మాకు మా సంఘ పరిస్థితుల్లో కానీ సమస్య పరిష్కారంలో కానీ ఎల్లవేళలా ఆర్థిక సహకారం కావచ్చు, అంగబలం కావచ్చు, ఆర్థిక బలం కావచ్చు, తోడుగా నిలుస్తూ మాకు అండగా నిలబడింది. కాబట్టి రాష్ట్ర శాఖ పక్షాన ఖమ్మం జిల్లాకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇదే పోరాట పటిమ ఇదే ఇదే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ సమస్యల సాధనలో ముందుంటామని చెప్తూ, ఎవరైతే అప్గ్రేడ్ కాలేదో వాళ్ళని, అంతేకాకుండా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి భాషా పండితులను కూడా అప్గ్రేడ్ చేయడానికి, అంతేకాకుండా ఇప్పుడు ఆల్రెడీ ప్రమోషన్ పొందినటువంటి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందిన భాషా పండితులందరికీ 1/2005 యాక్ట్ అనేది ఒకటి అడ్డంగా ఉంది, దాన్ని రద్దు చేయడం కానీ, అంతేకాకుండా 10+2+3 GHM ప్రమోషన్ల విషయంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించడానికి కంకణబద్దులై మా సంఘం ముందుకెళ్తుంది. ఈ సందర్భంగా మాకు ఎల్లవేళలా అండగా నిలుస్తున్నటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే ఎప్పుడైనా సరే జీవోలు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా విడుదలయ్యేవి, మమ్మల్ని అందరినీ ఫూల్స్ చేసేవాళ్ళు, పండితుల ఓట్లు వేయించుకునేవాళ్ళు, పని మాత్రం జరగకపోయేది. ఇప్పుడు ఒక్క ఎన్నిక కూడా లేకపోయినా చిత్తశుద్ధితో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న జీవోల్ని ఇంప్లిమెంట్ చేసింది, కోర్టులలో తన జీవోల్ని కాపాడుకుంది, ప్రభుత్వ పరంగా మాకు అండగా నిలబడింది. వెట్టి చాకిరి నుంచి విముక్తి చేసినందుకు, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసినందుకు, మా భాషా పండితుల చిరకాల వాంఛ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ పదోన్నతి పొందాలనేటటువంటి ఆకాంక్షను నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై RUPPTS.
ఈరోజు మేము ఇవాళ పదోన్నతులు పొందిన సంతోషంలో ఉన్నాము. అందరికీ కూడా పదోన్నతులు లభించాయి. కానీ ఈరోజు మేము ఖమ్మం జిల్లాలో జరుపుకుంటున్నాము ఈ విషయాన్ని. అయితే మేము 2019లో జీవో రిలీజ్ అయింది, అయినా కానీ మాకు అక్కడ పోస్టులన్నీ కూడా అప్డేట్ చేశారు, కానీ మమ్మల్ని మాత్రం అప్డేట్ చేయలేదు. అప్పటి నుంచి కూడా విపరీతంగా మేము పోరాటాలు చేశాము. తర్వాత న్యాయం జరిగింది కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి మేము పాలాభిషేకాలు కూడా చేశాము. అమ్మవారి బోనాల ఫంక్షన్ కూడా తయారు చేశాము మేము. ఆషాఢ మాసం ఫస్ట్ వారం మేము ఇట్లా మేము అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నాము. మాకు ఇంకా కూడా మాకు జిల్లాలో కూడా చాలా ఆర్థిక సహకారం కూడా అందిస్తున్నారు అందరు సభ్యులు కూడా. మాకు DO గారు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు మేము ఇంత మంచిగా పదోన్నతులు పొందామంటే ముఖ్యమంత్రి గారి చలవ వల్ల మేము పదోన్నతులు పొందగలిగాము.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. RUPP-TS Khammam జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకున్నటువంటి భాషా పండితుల విజయోత్సవ సభ చాలా అద్భుతంగా సాగుతుంది. అయితే దానిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి మా నాయకులు యంగ్ డైనమిక్ గారు, మన జగదీష్ గారు మరియు మా శానిమో నరసింహ గారు ఇద్దరూ కూడా అందరి యొక్క సహకారంతో ఎంతో ముందుకు వెళ్తూ మాకు ఈరోజు ఈ విజయాన్ని సాధించి పెట్టారు. ఈ విజయాలు సాధించినటువంటి ఈ యొక్క నేపథ్యంలో మా యొక్క జిల్లా నుంచి మా కాంట్రిబ్యూషన్గా మేమందరినీ పిలిచి ఈరోజు విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే మా భాషా పండితుల యొక్క పటిమను చూపిస్తూ ప్రతి ఒక్క సమాజంలో జరిగేటువంటి ప్రతి విషయంలోనూ మేము నైతిక విలువల్ని పెంచుతూ విద్యార్థులలో భాష గురించినటువంటి పటిమని పెంచుతూ రాష్ట్రంలోనూ జిల్లాలోనూ ఆర్పీలుగాను అన్ని రకాలుగా చేస్తూ మా యొక్క ఖమ్మం జిల్లా ముందుకు సాగుతుంది. దానికి మా యొక్క RUPP-TS నాయకులు అయినటువంటి జగదీష్ గారికి, నరసింహ గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ విజయోత్సవ సభకి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గారి నాయకత్వం, గారి నాయకత్వం.
Audio Jungle.